ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రాజకుమారి అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. నంద్యాల పట్టణంలోని సెంటినరీ హాల్ నందు ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమం జిల్లా కలెక్టర్ రాజకుమారి ఆధ్వర్యంలో నిర్వహించారు. మొదట జిల్లాలోని అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించి పలు సూచనలు తెలియజేశారు. పేదల బతుకుల్లో వెలుగులు నింపేలా P4 పథకం అమలు చేయాలని కోరారు. జిల్లాకు ఇచ్చిన P4 లక్ష్య సాధనకు అధికారులు కృషి చేయాలని తెలిపారు. జిల్లా వ్యాప్తంగా పుష్కలంగా యూరియా నిల్వలు ఉన్నాయని, యూరియా సమస్య ఎక్కడా రాకుండా అధికారులు చర్యలు చేపట్టాలని సూచించారు. జిల్లా పరిధిలోని విద్యార్థుల సంక్షేమ వసతి గృహాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, విద్యార్థులకు వసతులు కల్పించడంలో అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించరాదని హెచ్చరించారు. జిల్లా వ్యాప్తంగా 42,937 బంగారు కుటుంబాలను దత్తత తీసుకోవాల్సి ఉండగా అందులో 41,613 కుటుంబాలు దత్తత తీసుకున్నట్లు తెలిపారు. ప్రతి ఒక్కరూ 10 సంవత్సరాలకు ఒకసారి ఆధార్ కార్డు అప్డేట్ చేయించుకోవాలని సూచించారు. వరి పంటలో ఎక్కువ యూరియా వినియోగించటం వలన క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందని, ఎకరాకు 2 లేదా 3 బస్తాలు మాత్రమే వాడాలని రైతులకు సూచించారు. సమీక్షా సమావేశం అనంతరం ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరించారు. జిల్లా వ్యాప్తంగా 223 మంది అర్జీలు అందజేశారు. కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ విష్ణుచరణ్, డిఆర్ఓ రామునాయక్ పలువురు పాల్గొన్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.